వైసీపీ నేతలపై మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఫైర్ అయ్యారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధి చేస్తుంటే వైసీపీ అసత్య ప్రచారం చేస్తోందన్నారు. రాజధానిపై జగన్ వ్యాఖ్యలు హాస్యాస్పదంగా ఉన్నాయన్నారు. ఇక నెల్లూరు జిల్లాలో ఎంపీ వేమిరెడ్డితో కలిసి ఆయన పర్యటించారు. అనంతసాగరం, మర్రిపాడు, చేజర్ల మండలాల్లో వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా ఏర్పాటు చేసిన అమృతధార వాటర్ ప్లాంట్ను ప్రారంభించారు. అభివృద్ధి, సంక్షేమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తోందని వేమిరెడ్డి అన్నారు.
సాగునీరు ఇవ్వాలి, సాగునీరు ఇచ్చినప్పుడు త్రాగునీరు కూడా వస్తుందనేటువంటి ఆలోచనతో సోమశిల జలాలని మన ప్రాంతానికి తరలించడానికి ఒక బృహత్తర పథకాన్ని ప్రారంభించి ఆనాడే 1600 కోట్ల రూపాయలతో మొదలుపెట్టినటువంటి ఈ ప్రాజెక్టులో మొదటి విడత టెండర్లు పిలిచాం. పిలిచినటువంటి మొదటి విడతలో 60% పనులు ఆనాడు కాంట్రాక్టర్లు చేయడం జరిగింది. మన పక్క గ్రామాల్లోనే మీ అందరికీ తెలుసు. కానీ దురదృష్టం తర్వాత రాష్ట్రం విడిపోయింది, ప్రభుత్వాలు మారాయి, 10 సంవత్సరాలు కాలం గడిచిపోయింది. మొదటి విడత పనులు కాకుండానే సోమశిల జలాల్ని మొదటి చెరువుకి తీసుకురాకముందే రెండవ విడతలో ఉన్నటువంటి చెరువుల పనులు మొదలుపెట్టింది పోయిన ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మొదటి చెరువుకి సోమశిల నుంచి నీళ్లు తేకుండా చివరి చెరువుకి నీళ్లు ఎలా తీసుకుపోతారనే టెక్నాలజీ అది బహుశా ప్రపంచంలో ఎక్కడా లేదు.